జల్లిపల్లి పరమేశ్వరరావు గారు, మీరు చిలకలూరిపేటలో సాయి శ్రీనివాస డిఈడి కాలేజీని మీరు కొనకుండానే మీ పేరు మీద ఉన్నట్లు అరవై ఐదు లక్షల రేటు మీద కాలేజీని అమ్మటం జరిగింది. కాలేజీ మీ పేరు మీద ఉన్నట్లు ఎక్కడా కూడా ఆధారాలు లేవు. మాకు తెలియక మేము మీ దగ్గర కాలేజీని అరవై ఐదు లక్షల రేటు మీద తీసుకు తీసుకున్నాను. మీరు విసన్నపేట మండలం, మీది విసన్నపేట మండలం చనుబండ గ్రామం, ఎన్టీఆర్ జిల్లాకు చెందినటువంటి మీరు కాలేజీలో పార్ట్నర్షిప్ ఉందని నమ్మించి కొంతకాలం పార్ట్నర్షిప్గా ఉన్నారు. తర్వాత ఒరిజినల్ నిజ నిజమైనటువంటి పార్ట్నర్స్ కాలేజీ మాదని వాళ్ళు వచ్చారు. అప్పటి వరకు కాలేజీ మీదని మీరు నన్ను నమ్మించడం వల్ల మీరు చెప్పినట్టు అమౌంట్ని మీకు నేను అకౌంట్ మీరు పంపించినటువంటి మెసేజ్ అకౌంట్ నెంబర్లని మెసేజ్ రూపంలో నాకు పంపించేవాళ్ళు. ఆ అకౌంట్లో నేను డబ్బుల్ని డిపాజిట్ చేయడం జరిగినది. ఏ అకౌంట్ కూడా మీరు నిజాయితీగా మీ పేరు మీద చూపించలేదు. ప్రతి అకౌంట్ కూడా ఎవరి పేరు ఒక మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క పేర్లతో నాకు అకౌంట్లు పంపించడం జరిగింది. కానీ తర్వాత ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి మీకు ఎలాంటి సంబంధం లేదు. కానీ మీరు వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఇలా అరవై ఐదు లక్షల కాలేజీ నమ్మి మీరు ఈ అరవై ఐదు లక్షల అమౌంట్ తీసుకొని ఈ అరవై ఐదు లక్షలకి ఎక్కడా కూడా మీరు గవర్నమెంట్కి ట్యాక్స్ పేయర్గా చూపించట్లేదు. మీకున్నటువంటి ఆస్తిని ఎక్కడా కూడా ట్యాక్స్గా మీరు ఎన్ని కాలేజీలో పెట్టుబడి పెట్టారు, ఏ దేని మీద కూడా మీరు ట్యాక్స్ పే చేయట్లేదు. అన్నీ కూడా బినామీ అకౌంట్లతో మీరు డబ్బు ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. ఈ కాలేజీని మోసం చేసి మాకు అమ్మినందుకు మీరు ఇప్పటికైనా రియలైజ్ అయ్యి తప్పు చేశానని తెలుసుకొని, మీరేదో వైసీపీ గవర్నమెంట్ ఉంది, వైసీపీ గవర్నమెంట్లో మేమేం చేసినా చెల్లిద్ది అనేటటువంటి పోకడలో పోయి నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. మీరు కొట్టించినటువంటి వ్యక్తులు కూడా ప్రూఫులతో సహా నా దగ్గర ఉన్నాయి.
మీరు ఇప్పటికైనా మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వగలరని మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. నాకు ఎంతైతే డబ్బులు రావాలో ఆ డబ్బుల్ని మీరు ఇచ్చి ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను. లేని పక్షంలో మీ ఇంటి ముందే నేను సూసైడ్ చేసుకోవడానికి కూడా సిద్ధపడే నేను ఈ వీడియో తీసి గవర్నమెంట్కి పంపించాలనుకుంటున్నాను. సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి ఎడ్యుకేషన్లో మీరు చేస్తున్నటువంటి ఫ్రాడ్ గురించి చాలా చాలా నా దగ్గర ఉన్నటువంటి నాకు అందినటువంటి సమాచారాన్ని నేను పంపించదలుచుకుంటున్నాను. దయచేసి మీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను. నాకు రావాల్సినటువంటి డబ్బుల్ని మీరు నాకు ఇవ్వవలసిందిగా నేను మీకు దండం పెడతాను. నేను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను. నేను కాలేజీలో పెట్టిన ప్రతి రూపాయి కూడా రెండు రూపాయల వడ్డీకి తెచ్చి నేను పెట్టాను. వాళ్ళందరూ ప్ర నా మీద ప్రెషర్ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నాయి నాకు ఇల్లు కూడా లేదు, ఇల్లు కూడా అమ్ముకున్నాను. మీరు నా డబ్బులు నాకు ఇవ్వకపోయినట్లయితే నేను మీ ఇంటి ముందు వచ్చి వంద శాతం ఆత్మహత్య చేసుకుంటాను. నేనేదో బ్లాక్మెయిల్ చేస్తున్నాను అనుకో అని మీరు అనొద్దు, అనుకోవద్దు. నేను చెప్తుంది నిజంగానే చెప్తున్నాను. మీరు నిజాయితీ పరులైతే నా డబ్బులు నాకు ఇవ్వండి. మీరు ఎవరై ఎవరై ఎవరెవరైతే ఫ్రాడ్ చేశారో, మోసం చేశారో నిజాయితీగా నాకు రావాల్సిన డబ్బులు నాకు ఇవ్వండి ప్లీజ్. పరమేశ్వరరావు గారు, జల్లిపల్లి పరమేశ్వరరావు గారు, నన్ను అర్థం చేసుకోండి. నా జీవితాన్ని నాశనం చేయొద్దు. నాకు పిల్లలు ఉన్నారు, నాకు కుటుంబం ఉంది. నీ మీ పిల్లలు ఎలాంటి వాళ్ళు నేను కూడా అలాంటి వ్యక్తినే. అర్థం చేసుకొని నా డబ్బులు నాకు ఇవ్వవలసిందిగా నేను మీకు వెయ్యి నమస్కారాలు పెడతాను.